అత్యంత శక్తివంతుడు మన ప్రధాని మోదీ.
ఏమండి, టిఫిన్ పెట్టినా?
సరే.
స్నానం చేసి తినొచ్చుగా.
సరే, అలాగే స్నానం చేసి తింటాను.
వద్దులేండి, మీకు షుగర్ కదా, ట్యాబ్లెట్ వేసుకోవాలి కదా. టిఫిన్ తిని ట్యాబ్లెట్ వేసుకొని తర్వాత స్నానం చేద్దురు కానీ.
సరే, అలాగే.
అయ్యో మర్చిపోయా, అసలే కార్తీక మాసం, స్నానం చేయకుండా తింటారా?
సరే, అలాగే, స్నానం చేసే తింటాలే.
స్నానం చేశారా?
చేశాను, టిఫిన్ పెట్టు.
కనీసం దేవుడికి దండం పెట్టుకోకుండా టిఫిన్ తింటారా?
ఒసేయ్, నీ టిఫిన్ వద్దు, నీ బొంద వద్దు, మధ్యాహ్నం ఏకంగా భోజనమే చేసేస్తాను.
టిఫిన్ తినమంటే ఎంతకంత కోపం వస్తుంది మీకు? ఇప్పుడు నేను ఏమన్నానని?
ఒసేయ్, నీకు నీ టిఫిన్ నియమాలకి ఓ దండం, నేను పోతున్నా.
అయ్యో రామ.
ఇందుకు కాదు కోపం వచ్చేది.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.